హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రేవణ్ణ సిద్ధేశ్వర బెట్టకైతే వచ్చినాను. ఇక్కడ రేవణ్ణ సిద్ధేశ్వర బెట్టకి వచ్చినప్పుడు ఇక్కడైతే చూడొచ్చు మీరు, మ్యాంగో ట్రీ ఇక్కడైతే నాకు దారిలో కనపడింది. ఈ రేవణ్ణ సిద్ధేశ్వర కొండ దగ్గర అయితే ఇక్కడ కిందనే మనకి ఇక్కడ చాలా తోటలు అయితే ఉంటుంది. మ్యాంగో ట్రీస్ అయితే చూడొచ్చు. ఎంత మనకి మొత్తము రోడ్ సైడే చాలా కాయలు అయితే ఇక్కడ కనపడుతుంది. కానీ తీసుకునేకైతే కొంచెం కష్టమే, తిడతారనమాట. ఇప్పుడైతే నేను కొండ దగ్గరికి అయితే వచ్చేసినాను. ఇక్కడైతే నేను బండి పార్కింగ్ అనేది చేసి ఇక్కడి నుంచి ఇప్పుడు నేను కొండ వెక్కి పైకి పోవాల్సి పడుతుంది. ఇక్కడ ఏమంటే ఈ కొండ పైకి మనం పోయేటప్పుడైతే మనకి స్లిప్పర్ అయితే ఇక్కడ పైకి వేసుకోపోకూడదు. మొత్తం మనము కాళ్ళలో మనం నడుచుకుంటూ పోవాల్సి పడుతుంది. స్లిప్పర్స్ షూస్ వేసే పనిలే. ఆడ పైన మీరు చూస్తూ ఉన్నారు కదా ఎడ్జ్, కొండ పైకి అక్కడికైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. ఇది ఎంట్రన్స్. ఇక్కడైతే మనము దేవుని దగ్గర దర్శనం మంగళారతి తీసుకొని ఇక్కడైతే మనం స్టార్ట్ చేస్తాము కొండ ఎక్కేదానికి పైకి అయితే. ఇక్కడ మనం మొత్తం చూసుకోవచ్చు. ఇది ఒకప్పుడు పాతకాలంలో నిర్మించిన ఒక గుడి ఇక్కడ ఉంటుంది, రేవణ్ణ సిద్ధేశ్వర గుడి అని చెప్పి ఇక్కడ కొండ మీద ఉంటుంది. ఈ కొండ ఎత్తు వచ్చి మూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది చాలా హైట్ ఉంటుంది. ఈ కొండ పైకి మనం పోవాలన్నా కూడా కొంచెం డిఫరెంట్ గా దారి అయితే ఉంటుంది. కొండ చుట్టూ మనము తిరిగి పోవాల్సి పడుతుంది. అది ఎంత డేంజర్ గా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే గణేశం దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ దర్శనం చేసుకొని మనం ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు కొండ ఎక్కేదానికైతే స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మీకు స్టార్టింగ్ ఇక్కడ కనబడతా ఉండేది రోడ్ సైడ్. ఈ రోడ్ నుంచి మనం ఇలాగే వచ్చేస్తే ఈ కొండ మీదే మనకి స్టెప్స్ అయితే కనపడుతుంది. ఈ స్టెప్ నుంచి మనం ఇలాగే నడుచుకుంటూ కొంచెం పైనకి పోయిన తర్వాత ఇంకా మా ఇక్కడ ఏమేమి ఉంటాయి అని చెప్పి మీకు గుడిది ప్రతి ఒక్కటి మీకు ఈ రోజు అయితే మీకు చూపిస్తాను. ఇది మన కర్ణాటకలోనే బెంగళూరుకి అంటే తుమకూరు రామ్నగర్ దగ్గర దగ్గర ఈ గుడి అయితే ఉంటుంది. కొండ చాలా హైట్ లో ఉంటుంది. వీలైనంత మీరు వీకెండ్ లో వచ్చేదానికన్నా వీక్ డేస్ లో వస్తే చాలా మంచిది. ఇక్కడ వీకెండ్స్ అయితే ఇక్కడ చూడొచ్చు, ఫుల్ రష్ గా క్రౌడ్ ఎక్కువగా ఉంది. పార్కింగ్ కి కూడా చోటు లేదు, అంత బండలు అయితే ఇక్కడ పార్కింగ్ అయితే చేసిండారు. కొండ చూస్తారా ఎంత హైట్ ఉంది అని. ఆ కొండ మీదకైతే మనం ఇప్పుడు వెళ్ళాల్సి పడుతుంది. ఆ కొండ చూసేకేమో అలా కనపడుతుంది, కానీ పోతా పోతూ మనం మొత్తము కొండ చుట్టూ తిరిగి పోవాల్సి పడితే కొంచెం డిఫరెంట్ గా దారి అయితే చేసింటారు. చాలా హ్యాపీగా కూడా ఉంటుంది ఇక్కడ ఈ జర్నీ మనం కొండ మీద చేసేది, కానీ అంతే డేంజర్ గా కూడా ఉంటుంది. చాలా మంది ఏజ్ పర్సన్ కూడాను ఈ కొండకైతే వస్తుంటారు. ఇక్కడున్న గుడిలో దేవుడైతే రేవణ్ణ సిద్ధేశ్వర దేవుడైతే చాలా పవర్ఫుల్ అయిన అని చెప్పొచ్చు. అంత పవర్ఫుల్ అంటే ఎవరికి ఏం కోరికలు ఉన్నా ఇక్కడ దేవుడి దగ్గర అయితే వాళ్ళు భక్తులు వచ్చి ఇక్కడ కోరుకుంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళు అనుకో ఉండేది జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి నమ్మకము. ఇక్కడ రష్ జనాలు మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి ఎంత రష్ చూడండి. పార్కింగ్ కూడా జాగలేదు. పెద్ద పెద్ద కొండ ఇప్పుడు దగ్గరికి అయితే వచ్చిన్నాను నేను. ఈ కొండ మీదికి మనము ఎలా పోవాలి అని చెప్పి మీకు చూపిస్తాను. ఇలాగే ఇప్పుడు ఇన్సైడ్ లో అయితే మనం గుడికి అయితే ఇక్కడ దర్శనం అయితే చేసుకునేదానికి ఇన్సైడ్ లో అయితే పోదాము. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడ కొద్దిమంది ఇక్కడ రెస్ట్ తీసుకునేదానికి కూడా ఇక్కడే కూర్చుంటారు. ఇక్కడైతే ఇక్కడ నుంచి మనము అలాగే కొంచెం ముందు పోతే మనకి ఇక్కడ స్టార్టింగ్ లో ఒక గుడి అయితే దొరుకుతుంది. ఈ గుడిలో దర్శనం చేసి ఇక్కడ నుంచి పైన ఉన్న మైను రేవణ సిద్ధేశ్వర గుడి అని చెప్పి పైనకి పోవాల్సి పడుతుంది. ఇది కిందున్న గుడి అయితే ఇక్కడ నుంచి మనము కొండెక్కేదానికి స్టార్ట్ చేయాలా. ఇక్కడైతే మనము దేవుని దర్శనం అయితే చేసుకుంటాము, భీమేశ్వర స్వామి సన్నిధి అని. ఇక్కడ ఇన్సైడ్ లో అయితే కెమెరాస్ అయితే అలోడ్ లేదు, అందువల్ల మీకు ఇక్కడ మాత్రమే మీకు ఈ వీడియో అనేది మీకు చూపిస్తా ఉన్నాను, ఈ గుడి ఎలా ఉంటుంది అనేసి అని. ఇన్సైడ్ లో అయితే నేను పర్మిషన్ అడిగితే సో వాళ్ళైతే నాకు పర్మిషన్ అయితే ఇయ్యలేదు. ఇక్కడ చాలా పెద్ద గుడి, మళ్ళా ఇంకొకటి చాలా పాతకాలం నుంచి ఉండే గుడి కోసము ఇది గవర్నమెంట్ వాళ్ళు దీన్ని ఇప్పుడు వాళ్ళు దీని గురించి మొత్తం గుడి అంతా వాళ్ళు ఇచ్చేసుకో ఉంటారు. సో దానివల్ల ఇక్కడ వాళ్ళు కెమెరాస్ మొబైల్స్ అంతా ఏది వాళ్ళు ఇన్సైడ్ లో అయితే మనకి ఇయ్యరు. అందువల్ల బయట అవుట్ సైడ్ అయితే మీకు గుడి ఎలా ఉంది అని కూడా చూపిస్తా ఉన్నాను. ఇది చాలా హిస్టారికల్ లా ఉండే గుడి అయితే ఇక్కడ ప్రతి ఒక్కటి మనము తెలుసుకోవాల్సింది చాలా ఉంది. నా దర్శనం అయితే చేసి ఇప్పుడు ఇక్కడి నుంచి నేను ఇలాగే కొండ ఎక్కేదానికి ఇక్కడి నుంచి మనం నడుచుకుంటూ పోతా ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ ఎండ తగులుకున్నట్టు ఎంత సేఫ్టీగా మనకి వర్షం పడినా ఎండ పడినా ఇక్కడ పోయే వాళ్ళకి ఏ ఇబ్బంది రాకూడదు అని చెప్పి ఈ కొండ మీద అయితే ఇలాంటి రేకుల షెడ్ అయితే వీళ్ళు వాళ్ళు వేసి ఒక క్యూ సిస్టమ్ లా పెట్టినారు. ఈ క్యూ సిస్టమ్ పెట్టిండేది కూడా చూడొచ్చు. ఇక్కడ ఈడ వ్యూ అయితే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అని చెప్పేసి. మొత్తం గ్రీనరీ, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద కొండలు అయితే కనపడుతుంది. ఒక బార్డర్ లాగా అంటే ఒక కాంపౌండ్ లాగా మనకి పెద్ద పెద్ద కొండలు అయితే కనపడుతుంది గ్రీనరీలో. ఇక్కడ మీకు కనబడతా ఉండే ఈ గ్రీనరీ మొత్తము ఇక్కడ ఉన్న మామిడి తోపు ఎక్కువగా ఉంటుంది. మామిడి చెట్లు అయితే ఇక్కడ ప్రతి ఒక్క చోటు మనకి మామిడి చోట్లే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఇప్పుడైతే కొండ ఎక్కేదానికి ఇప్పుడు నేను స్టార్ట్ చేసినాను. ఇక్కడ కొండ ఎక్కే టైంలో వచ్చి మనకి ఇక్కడ కొండ మీదే వాళ్ళు స్టెప్స్ ని దాన్ని చక్కగా చెక్కి దాన్ని పెట్టినారు. ఇక్కడ కోతలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా ఏమైనా స్నాక్స్ ఇవన్నీ తీసుకొని రావాలంటే కొంచెం జాగ్రత్తగా రావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి బ్యాగులు అయితే అది ఆ, లాక్కుంటూ వెళ్తా ఉంటుంది, ఏదైనా తినేదానికి దొరుకుతుందేమో అని చెప్పి. దండిగా ఉంది. ఎందుకంటే ఇది కొండ మీద ఉండేదాని వల్ల కోతులు కూడా ఎక్కువగా ఉంటాయి ఇక్కడైతే. మీరు చూడొచ్చు ఎన్ని కోతులు ఉంది ఒకే చోట అయితే అనేసి అనే చాలా ఉన్నాయి. దాని పక్కన పోయేదాన్ని కూడా భయం వేస్తుంది, బ్యాగులు అంతా తీసుకెళ్తుంది అని చెప్పేసి అనే. ఇక్కడి నుంచి మనం ఇలాగే నడుచుకుంటూ పోవాల్సి పడుతుంది ముందుకి. ఇలాగే ఇక్కడి నుంచి నడుచుకుంటూ పోవాల్సి పడుతుంది, ఇంకా ముందుకెళ్ళాలి. ఇది ఇక్కడైతే మనకి ఈ చుట్టూ లెఫ్ట్ రైట్ మీరు చూస్తా ఉన్నారు కదా, మొత్తం చెట్లు ఉంటాయి. ఇక్కడైతే అడవి మొత్తం ఇది ఈ కొండ చుట్టూ ఉన్న అడవి అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చాలా కోతులు కూడా ఎక్కువగా ఉంటాయి. కొంతమంది అయితే కర్రలు అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు, కోతలు ఏదైనా మన మీద అటాక్ చేస్తుంది అని చెప్పేసి.
ఇటు చూడొచ్చు. వెళ్తూ వెళ్తూ మనకి ఇక్కడ ఎక్కువ మంది అయితే ఇక్కడ ఉంటారు. అక్కడక్కడ కొంతమంది అయితే కూర్చొనేసి ఉంటారు. కొండెక్కి దిగేదానికైతే కష్టమైతుంది అని. చాలా బాగుంటుంది. పిల్లోళ్ళు కూడా చాలా మంచిగా వాళ్ళు నడుచుకుంటూ వస్తారు. ఇక్కడ వ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంది చూసేదానికి. ఇలాగే ఇక్కడ నుంచి నడుచుకుంటూ మనము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొంతమంది అయితే ఇక్కడ పూజలు అనేది చేసుకుంటూ ఇక్కడ నుంచి పోతారు. అంటే కింద నుంచినే వాళ్ళు పూజలు కావాల్సిందే పూజ సామాన్లన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ పూజలు చేసి ఇక్కడ నుంచి అయితే కొండ ఎక్కేదానికి అంటే ఇక్కడ స్టెప్స్ అయితే ఎక్కే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, స్టెప్స్ ఒక విధానంగా అంటే స్లైడింగ్ గా ఉంది, చాలా హైట్ గా ఉంటుంది. ఇక్కడ నుంచి కొండెక్కాలంటే కొంచెం కష్టమే. చాలా మంది అయితే ఇక్కడ అక్కడక్కడ వాళ్ళు రెస్ట్ తీసుకుంటూ తీసుకుంటూ మెల్లంగా అయితే ఎక్కుతారు. ఇక్కడ సపోర్ట్ లేకుండా మనము కొండ ఎక్కలేము, ఎందుకంటే స్టెప్స్ అనేది చాలా పెద్దగా లేదు. జస్ట్ చిన్న చిన్నగా అయితే ఆ కొండల్లోనే వాళ్ళు స్టెప్స్ అనేది వాళ్ళు చేసిండారు. చాలా కష్టంగా ఉంటుంది పైకి ఎక్కేదానికైతే. ఇక్కడ ఏజ్ పర్సన్ కూడా మెల్లంగా అయితే ఒక్కరి పైన ఒకరు నిదానంగా వాళ్ళు స్టెప్స్ అయితే ఎక్కి ఎక్కి పోతా ఉండారు. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత స్లోగా అయితే వాళ్ళు స్టెప్స్ అయితే ఎక్కుతారు అని. ఒక ఒక చో ఒక చోట ఏమో అటు నుంచి వచ్చేదానికి, ఇంకొక చోట ఏమో ఇటు నుంచి పోయేదానికి టూ వే అయితే వాళ్ళు లైన్ సిస్టమ్ అనేది చేసిండారు. చాలా బాగుంది. ఇక్కడ వ్యూ కూడా చూడొచ్చు ఎంత బాగుంటుంది అని. ఈ కొండ ఎక్కి పైకి పోవాలంటే నాకంతో కాళ్ళు అయితే వణుకుతా ఉంది. చాలా కష్టంగా ఉంది పైకి వెళ్ళాలా అంటే. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్టెప్స్ అయితే జస్ట్ ఒక గ్రిప్ మాత్రమే, మనకి లెగ్స్ పెట్టేదానికి గ్రిప్ మాత్రమే ఉంది. మొత్తం మనకి నార్మల్ స్టెప్ లాగా ఇక్కడ లేదు. ఇక్కడ చూడొచ్చు పైకి ఎక్కే వాళ్ళంతా ఎంత కష్టపడి వాళ్ళు సపోర్ట్ లేకుండా పైకి రాలేరు. కొద్దిగా మిస్ అయింది అంటే కూడాను స్లిప్ అయిపోతుంది అనమాట. ఇది స్ట్రైట్ గా కూడా లేదు, మనకి కొంచెం స్లైడింగ్ గా ఉంటుంది స్టెప్స్ కూడాను. కొండ ఎలా ఉంటుందో అలాగే వాళ్ళు దాన్ని చెక్కినారు. దాన్ని ప్రతి ఒక్కరూ ఆ సైడ్ లో వాళ్ళు ఇచ్చిండ ఒక గ్రిల్ ఆ కంబిల్ని అయితే పట్టుకొని మెల్లంగా పోవాల్సి పడుతుంది. ఏదైనా స్లిప్ అయింది అంటే చాలా రిస్క్ అన్నమాట. ఇక్కడి నుంచి చూడొచ్చు ప్రతి ఒక్కరూను సపోర్ట్ లేకుండా ఎవరు పైకి ఎక్కుతాలే, ప్రతి ఒక్కరు సపోర్ట్ పట్టుకొనే ప్రతి ఒక్కరు పైకి వస్తా ఉండేది చూడొచ్చు. ఈ కొండ ఇంకా పైనకి హైట్ అయితే పోవాలా, మీకు కనపడతా ఉంది కదా, చాలా పైకి అయితే పోవాల్సి పడుతుంది. ఇంకా సగం కూడా నేను రాలేదు, ఇంకా స్టార్టింగ్ లోనే మెల్లంగా మెల్లంగా పోతా ఉన్నాను పైకి ఎక్కి. ఇది చూడొచ్చు వ్యూ ఇంకా అద్భుతంగా కనపడుతుంది ఇక్కడైతే మీకు. మొత్తము ఇక్కడ ఉన్న ఈ రామనగర ఎలా ఉంటుంది అని చెప్పి మొత్తం గ్రీనరీలా మనకి ఇక్కడ చూడొచ్చు. ఈ కొండ మీదకైతే వస్తే మంచి నేచరు, చాలా గాలి చల్లగా బాగుంది ఇక్కడ చూసేకైతే. ఈ కొండ మీద పోయినప్పుడైతే చాలా కష్టపడి మనము పైకైతే పోవాల్సి పడుతుంది. దిగేటప్పుడైతే ఇంకా ఎక్కువగా రిస్క్ ఉంటుంది, మన కాళ్ళు మొత్తము వణుకొచ్చేస్తాయన్నమాట. ఆగుతూ ఆగుతూ అక్కడక్కడ కూర్చొని అయితే నేను మెల్లంగా రావాల్సి పడుతుంది. ఇక్కడ చూడొచ్చు మొత్తము ఇక్కడ మంది ఆల్మోస్ట్ స్టక్ అయిపోయి ఉండారు. పైన కొండ మీద అయితే మొత్తము రష్ ఎక్కువ ఉండే దాని వల్ల అక్కడక్కడ అంత స్టక్ అయిపోయి ఉండారు జనాలు అయితే. ఒక్కొక్క స్టెప్ అయితే స్లో మూవింగ్ అయితే పోతా ఉంది క్యూ సిస్టమ్ లో అయితే.
చాలా సేపు ఇక్కడ నిల్చుకునేదానికి కూడా కష్టమే. ఇక్కడ లెగ్స్ అయితే పెయిన్ ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. కొంతమంది ఏజ్ పర్సన్ అంతా అక్కడే కూర్చొనేస్తారు, పోయేదానికి కూడా ఇబ్బంది అవుతుంది. నేను కింద నుంచి అయితే ఇంత పైకి అయితే వచ్చినాను, మీరు చూడొచ్చు వ్యూ అయితే. అక్కడి నుంచి అయితే కింద అక్కడ స్టార్ట్ చేసింది, ఇప్పుడు ఇక్కడ వరకు అయితే వచ్చింది. కింద చూడండి, మీకు కనపడుతుంది కదా, అక్కడ ఆ లైన్ నుంచి ఇంతే ఇలాగే నడుచుకుంటూ ఈ లైన్ ఇక్కడ వరకు అయితే వచ్చినాను. ఇప్పుడు సగంలో ఉన్నాను ఇప్పుడు నేను కొండ మీద అయితే. ఇంకా కొద్ది ముందుగా అయితే ఇంకొక సగం అయితే ఇంకా పైనకి పోవాల్సి పడుతుంది. నేను ఎంత రిస్క్ అనమాట ఈ దీనిపైన నడాలంటే చాలా కష్టము. ఇక్కడ నుంచి ఏమంటే మనకి ఎండ పడకూడదు అని చెప్పేసి అని వీళ్ళ పైన షీట్లు వేసేదాని వల్ల మనకి కొద్దిగా హాయిగా పోవచ్చు, చల్లగా గాలి అయితే వస్తుంది. ఎండలో పైకి ఎక్కాలంటే చాలా రిస్క్, కానీ ఇది ఒక్కటి మాత్రం మనకి సేఫ్టీగా పెట్టినారు. అందువల్ల మనము హాయిగా మనము ఆడాడ రెస్ట్ తీసుకొని అయితే పోవచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ పైకి వచ్చేసినాను. ఇక్కడ చూడొచ్చు మీరు, కొండ పైనకి ఎడ్జికి అయితే వచ్చినాను. ఇక్కడ స్టెప్స్ అయితే ఇలా ఉంది చూడొచ్చు మీరు. ఇక్కడైతే చిన్న చిన్నది రెండు గుడి అయితే ఉంది. ఇంకా ఒకటి రేవణ్ణ సిద్ధేశ్వర గుడి కూడా చూపిస్తాను. ఇది మంచి వ్యూ అన్నమాట. ఇక్కడ ఫోటో షూట్ అయితే చాలా మంది అయితే ఫోటో షూట్ తీసుకుంటారు, చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ ఈ కొండ మూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఒక సముద్రం లోతు ఎలా ఉంటుందో అంత ఎత్తులో అయితే ఇది ఉంటుంది. మీరు చూడొచ్చు మీరు వ్యూ అయితే ఎంత అద్భుతంగా ఉంది. ఎక్కడ చూసినా మనకి గ్రీనరీలో పెద్ద పెద్ద కొండ అయితే కనపడుతుంది. ఆకాశం భూమి రెండు మనకి ఆ చేతికి దొరకనంత దగ్గరలో మనకి కనపడుతుంది, కానీ చాలా దూరంగానే ఉంది చూసేదానికి. ఇప్పుడు ఇక్కడ రేవణ్ణ సిద్ధేశ్వర గుడి అయితే ఇక్కడ మనం కొండ మీదకి అయితే వస్తాం కదా ఎడ్జికి. ఈ కొండ మీద ఇచ్చి మళ్ళీ కొద్దిగా మనము కిందకైతే దిగాల్సి పడుతుంది. ఇక్కడ ఆల్రెడీ దర్శనం అయితే చేసుకొని వీళ్ళందరూ పైకి వస్తా ఉన్నారు. ఇదే లైన్ లో అయితే ఇప్పుడు నేను కిందకి దిగాలి. ఇక్కడ మనం మెల్లంగా ఇక్కడ దిగి ఇప్పుడు ఎలా పైకి ఎక్కుతామో సో అలాగే ఇక్కడ దిగేదానికి కూడా సేమ్ అదే స్టెప్స్ అని ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ కొంచెం అయితే కిందకి దిగినాను, ఇక్కడ చూడొచ్చు పైన గోపురం కనపడుతుంది. అక్కడి నుంచి అయితే కిందకి దిగినాను. ఇక్కడి నుంచి ఇక్కడ రేవణ్ణ సిద్ధేశ్వర గుడి అయితే ఇక్కడే ఉంటుంది. అంటే కొండకి కిందన అంటే కొండ కిందకి ఒక గుహలాగా దాన్ని నిర్మించిండారు. ఇక్కడ చూడొచ్చు మనము. ఆ గుహలాగా నిర్మించిండే చోటే గుడి అయితే అక్కడ ఒక విగ్రహం అయితే ఉంటుంది, రేవణ్ణ సిద్ధేశ్వర అని చెప్పి. అంటే ఆ దేవుడు రేవణ్ణ సిద్ధేశ్వర అనే ఒక దేవుడు ఒకప్పుడు ఇక్కడ శిలే అయిండేది. అది నిజ స్వరూపమే ఇక్కడ శిలే అయిండేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న భక్తులు అయితే చాలా మంది ఆ దేవుడికైతే పూజలు అయితే చాలా చేస్తారు. ఇక్కడ ఇయర్లీ వన్ టైం ఊర పండుగ కూడా చాలా పెద్దగా జరుపుతారు. అప్పుడైతే ఇంకా ఎక్కువగా రష్ ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు ఎంత మంది ఉన్నారు ఇక్కడ అని చెప్పి. ఆ దేవుడి పైన ఉన్న భక్తికి చాలా మంది అయితే పూజ సామాన్లన్నీ తీసుకొని వచ్చి దేవుడి దర్శనం చేసి పోవాలి అని మొత్తం ఇక్కడైతే క్యూ సిస్టమ్ కూడా వాళ్ళు ఇచ్చేసుకొని మొత్తం ఒకే చోట ఎంత మంది చేరిండారు చూడొచ్చు. ఇక్కడ చాలా రష్గా ఉంది. నాకైతే ఇక్కడ దర్శనం చేసుకోవాలంటే చాలా సేపు నాకు టైం అనేది పట్టింది. ఒక వైపు చూస్తే ఎక్కువగా ఎండ, అక్కడ కాళ్ళు అయితే మనకి బర్నింగ్ అవుతుంది ఆ బండ మీద. అంటే ఆ కొండ మీద ఉన్నాం కాబట్టి కాళ్ళంతా బర్నింగ్ అవుతుంది. ఎందుకంటే స్లిప్పర్స్ అయితే మనకి ఈ కొండ మీద అయితే వేసుకునేదానికి ఇడిచేయలేదు. మనము ఉత్త కాళ్ళతో రావాల్సి పడుతుంది. స్లిప్పర్స్ షూస్ ఏమీ వేసుకునే పని లేదు. అందువల్ల ఇక్కడ మనకి కాళ్ళు అనేది ఆ వేడికి మనకి బర్నింగ్ అవుతుంది. కాళ్ళకి చాలా హీట్ ఉంటుంది బండ అయితే. ఈడ ప్రతి చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ పూజ కూడా చేస్తా ఉన్నారు. ఇక్కడ చేసి అక్కడ శివలింగం కూడా ఉంది. అక్కడ ఇన్సైడ్ అయితే మనకి కెమెరాస్ వీడియోస్ అయితే ఏది తీసుకునే అలౌడ్ అయితే లేదు. అక్కడ ఉన్న రష్ మీరే చూసారు కదా ఎంత రష్ ఉంది అని. ఆ రష్ లో అయితే అస్సలు మనకి వీడియో కూడా అలోడ్ అయితే లేదు. ఇక్కడ చూడొచ్చు వ్యూ అయితే ఎంత అద్భుతంగా ఉంది అనేసి అనే. పెద్ద పెద్ద కొండల్లో మనకి ఈ వ్యూ అయితే చూసే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇంత పెద్ద కొండ దీని పైకి ఎక్కి రావాలంటే చాలా కష్టపడి రావాల్సి పడుతుంది. ఎవరైనా వచ్చేటప్పుడైతే వీక్ డేస్ లో ప్లాన్ చేసుకో రండి ఇక్కడికైతే. వీకెండ్స్ లో అయితే చాలా రష్ ఉంటుంది. దిగే వాళ్ళు కూడా చూడొచ్చు మీరు, వాళ్ళు కింద కూర్చొని అయితే మెల్లంగా దిగుతా ఉండరు. స్ట్రైట్ గా నిల్చుకొని దిగాల అన్న కూడా చాలా రిస్క్ అన్నమాట. స్లిప్ అయిపోతుంది కాళ్ళు. నా నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.